ఎందుకే? నా ప్రేమ గీతం నీవేలే,
ఆ పాత భావం నీవేలే,
నా ప్రేమ గీతం నీవేలే,
ఆ పాత భావం నీవేలే,
కమ్మని రాగం నీవైతే
కలిసిన తాళం నీవైతే,
ఆ గానమే మన ప్రాణము.
నీ మీదనే నా ధ్యానము.
చెక్కిలి మీద కెంపులు మెరిసే చిలకమ్మా, చక్కదనాల ముక్కున కోపం ఏలమ్మా, చెలికానిపై అలకెందుకే? నీ బుగ్గ మీద నే చుక్కనే, పాదాలపైన పారాణినే, నీ బుగ్గ మీద నే చుక్కనే, పాదాలపైన పారాణినే.
పచ్చని పెళ్లి పందిరిలో ముచ్చట కొలిపే సుందరినే,
ఈనాటితో నవజీవనం మన జీవితం బృందావనం.
మన జీవితం బృందావనం.
చెక్కిలి మీద కెంపులు మెరిసే చిలకమ్మా, చక్కదనాల ముక్కున కోపం ఏలమ్మా.
అనురాగమే గెలిచిందిలే, నీ మనసేమిటో తెలిసిందిలే.
Thank you.
Next మన రాసంశెట్టి నరసింహరావు గారిని స్టేజ్ మీదకి వచ్చి ఏం సాంగ్ ఏం సాంగ్ ఏం సాంగ్ అది ఏం సాంగ్ అది గుమ్మ గుమ్మ పెట్టేసే మరి. ఇక అది ముందే ఉండాలి డేట్.
ఆ మాట చెప్పి మేము ఎనిమిదింటికి పెట్టేవాళ్ళు టీ బ్రేక్కి. పర్వాలేదంటే మళ్ళీ ఇలా టీ బ్రేక్ ఇవ్వాలిగా. పాట కదా మరి రామా.
వచ్చినటువంటి ప్రేక్షక మహాశయులందరికీ మరి ధన్యవాదాలు. మరి మా ఉప్పలపాడు పెద్దలు మరి మా సిద్ధాంతి గారు తల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా మరి స్వాగతం. మరి వారికి తదితర పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. మా కోసింగ్ గారు అబ్దుల్ ఖాదర్ గారు, ప్రతి మా గురువు గారు సిరి సాంబశివరావు గారికి, మా ఆనందరావు మాస్టర్ అందరూ కూడా హలో హలో.
గుమ్మ గుమ్మ ముద్దు గుమ్మ, గుడి మీద బొమ్మే నీదమ్మా.
మావా మావా కొత్త మావా, ఒడిలో నా సొమ్మేరిదమ్మా.
జానతనం జానపదం చాలుగాని ఆగవే.
సీమరకం ప్రేమ సుఖం చీకటింట చూపరా, మోసపడ్డ మోహనరంగా.
గుమ్మ గుమ్మ ముద్దు గుమ్మ, గుడి మీద బొమ్మే నీదమ్మా.
మావా మావా కొత్త మావా, ఒడిలో నా సొమ్మేరిదమ్మా.
ఏం లబ్జుగా ఉన్నావే గుజ్జులా గోపెమ్మ, ఏం వెన్న తినిపిస్తావే వన్నెల రాధమ్మ.
కవ్వమే నీవైతే కడవలా పడి ఉంటా, కొండవై ఎదురుంటే కావునై తోడుంటా.
ఊగకే గోపెమ్మ ఊరికే గొబ్బెమ్మ,
కాదనకు లేదనకు కౌగిలింత కానుక.
గోల సఖి కోలముఖి ఈలపాట ఉందిగా బయస్కోపు బంగారమ్మ.
మావా మావా కొత్త మావా ఒడిలోన సొమ్మే నీదమ్మా.
గుమ్మ గుమ్మ ముద్దు గుమ్మ గుడి మీద బొమ్మే నీదమ్మా.
నీ మువ్వలా నేనున్నా ముట్టుకో గోపాల, నీ ముద్దుకే చూస్తున్నా ఇచ్చుకో ఇయ్యాలా.
ఊరికే రాదమ్మా ఊరికే రాకమ్మా, వీధిలో కృష్ణయ్యా వీడు కాలేడమ్మా.
కోవిలా తోటుంది కోరితే చాటుంది,
చాటు కదా చేటు కదా ఇంటికెళ్ళు బుద్ధిగా.
వీడకు ఈ పార్వతిని కొత్త దేవదాసులా ఇంగిలీసు సింగారయ్య.
గుమ్మ గుమ్మ ముద్దు గుమ్మ గుడి మీద బొమ్మే నీదమ్మా.
మావా మావా కొత్త మావా సొమ్మే నీదమ్మా.
Thank you.
Hello, next విజృంభణ చిత్రం నుంచి జీవితం ప్రతిపదం అనే ఒక జీవిత సత్యాన్ని ఆలపించబోతున్నారు మన పురుషోత్తం గారు. రావాలా?
హలో హలో గణేష్ గారు ఎక్కడున్నారు?
నెక్స్ట్ థామస్ గారు స్టేజ్ మీదకి వచ్చి పాట ఆలపించవలసిందిగా కోరుతున్నారు. నెక్స్ట్.
అందానికి అందానివే తదుపరి పాట థామస్ గారు. గుంటూరు ఘంటసాల కాకపోతే గుంటూరు బాలు కూడా చేయాలని మా కోరిక ఆయన్ని. హలో మరి పెద్దలందరికీ నమస్కారం. మరి స్పందించి సహాయ కార్యక్రమానికి అక్కడ హుండీలు కూడా డబ్బులు వేస్తూ ఉన్నారు. అట్లా డొనేషన్స్ ఇచ్చారండి. ఈ పాట తర్వాత ఎవరెవరు ఎంత ఇచ్చారంటే గబగబా అనౌన్స్ చేస్తూ ఉంటాం మధ్యలో మేము డొనేషన్స్ కూడా. ఆనందరావు గారు మరి వారికి కూడా స్వాగతం. ప్రత్తిపాడు మండల విద్యాశాఖ అధికారిని శ్రీమతి లీలారాణి లీలారాణి గారు వారు వచ్చారు, వారికి కూడా స్వాగతం అండి. Thank you thank you very much madam. Mandal educational officer Prathipadu.